Medak జిల్లా కౌడిపల్లి మండలం సలాబత్పూర్ గ్రామానికి చెందిన బాధితుడు ఈరోజు మెదక్ సమీకృత కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ప్రజావాణి క్రమంలో ఫిర్యాదు చేశాడు. ఈ సందర్భంగా బాధితుడు మాట్లాడుతూ, మా యొక్క సొంత భూమిలో ఇదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి భూమిని ఆక్రమించి ఇల్లు నిర్మాణం చేశాడని, ఈ విషయమై హైకోర్టుకు వెళ్ళగా అక్రమ నిర్మాణాలు కూల్చాలంటూ తీర్పు వెలువడింది అని చెప్పారు.
సార్, నేను ఎర్రోళ్ల కిషన్ సార్, సలాబత్పూర్ విలేజ్, కౌడిపల్లి మండల్ సార్, మెదక్ డిస్టిక్ సార్. ఇది మా land 244/1 survey number sir. మాఫీనామ్ ల్యాండ్ సార్ ఇది. మాకు ఓఆర్సీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్, పట్టా సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి సార్. మా ల్యాండ్లో అన్అఫిషియల్ మామూలుగా వేరే వాళ్ళు సార్, మా అపోజిట్ మా అన్అఫిషియల్ రెస్పాండెంట్ వాళ్ళు అనాధికార నిర్మాణం చేస్తారు, అక్రమ నిర్మాణం చేస్తారు అని మా ల్యాండ్లో మేము హైకోర్టుకి అప్రోచ్ అయినాం సార్. లోయర్ కోర్టులో కూడా అప్రోచ్ అయినాం సార్. మేము హైకోర్టుకి వెళ్తే మాకు పోలీస్ ప్రొటెక్షన్ ప్లస్ డెమాలిషన్ చేయమని చెప్పేసి పంచాయత్ సెక్రటరీకి, డిపిఓ గారికి డైరెక్షన్స్ పాస్ అయినాయి సార్, పోలీస్ ప్రొటెక్షన్తో సహా. ఇది 4 వీక్స్ టైం తీసుకున్నారు సార్. 244/1 సర్వే నెంబర్ కూలగొట్టమని చెప్పి వాళ్ళు టైం తీసుకున్నారు సార్. అయినా ఇప్పుడు కూలగొట్టట్లేదు sir. Already contempt of court కింద మాకు 2570 contempt of court number sir ఇది. మాకు ఆల్రెడీ హైకోర్టే పాస్ చేసింది సార్ ఆర్డర్స్. పంచాయత్ సెక్రటరీ గారు కూలగొట్టకుండా మమ్మల్ని హరాస్మెంట్ చేస్తున్నారు సార్. కేసు విత్డ్రా చేసుకోమని చెప్పి ఇబ్బంది పెట్టేస్తున్నారు సార్. మేము మళ్ళీ కలెక్టర్ గారిని కలిసినాం సార్ మొన్న. ఆల్రెడీ ఇది రిట్ పిటిషన్లో కూడా మాకు ఆర్డర్ ఫేవర్ అయింది సార్. ఇక్కడ కంటెంప్ట్లో కూడా మా ఆర్డర్ ఫేవర్ అయింది సార్. 4 వీక్స్ ఆఫ్ టైంలో కూలగొడతామని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ డిపిఓ యాదయ్య సార్ గారు, పంచాయత్ సెక్రటరీ ఆకుల కృష్ణ సలబత్తూరు గారు చేస్తున్నారు సార్. హైడ్రా పెట్టారు సార్, మాకు తెలంగాణలో హైడ్రా పెట్టారు సార్. మరి ఇక్కడ పంచాయత్ సెక్రటరీ గారు కానీ డిపిఓ గారు కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు సార్. మా తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పెట్టారు సార్. అలాంటిది నా సర్వే నెంబర్ ఇల్లీగల్ జరుగుతుంది, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి కూడా మాకు పాస్ అయింది సార్ ఆర్డరు. మరి ఇంత ఇంత చిన్న విషయంకు యాక్షన్ తీసుకోకుండా హైడ్రా పెట్టారు సార్. చాలా మంచి పని సార్. ఇక్కడ కూడా డిస్ట్రిక్ట్లో కూడా హైడ్రా తేండి సార్. మాకు ఈ తొందరగా మాకు పని అయ్యేలా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని, కలెక్టర్ గారిని మేము కోరుతున్నాం సార్. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరగకుండా చాలా చర్యలు తీసుకోవాలి సార్ కఠినంగా. మాకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని కూలగొట్టమని చెప్పినాక కూడా పర్మిషన్ ఇస్తున్నాము మేము, కాంప్రమైజ్ కండి, మీరు అది చేయండి, మేము మాట్లాడిస్తాం సార్ అని పంచాయత్ సెక్రటరీ గారు, డిపిఓ గారు మాకు చాలా హరాస్మెంట్ చేస్తున్నారు సార్. మేము రాహుల్ రాజ్ సార్ గారిని, కలెక్టర్ గారిని కలిసినాం సార్. ఇక్కడ సార్ గారు చెప్పినాక ఇంప్లిమెంట్ చేయమని సార్ గారు కూడా, కలెక్టర్ గారు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ పంచాయత్ సెక్రటరీ గారు ఆకుల కృష్ణ సలాబత్పూర్ విలేజ్ గ్రామ పంచాయత్ సెక్రటరీ గారు సార్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయట్లేదు సార్. డిపిఓ గారు కూడా పట్టించుకోవడం లేదు సార్. మేము దళితులం సార్. మా ఓఆర్సీ ఒకటి ఉన్నది. మా కంటెంప్ట్ ఆఫ్ హైకోర్టులో 2570 సార్ సీసీ నెంబర్. మాకు 4 వీక్స్లో కూలగొడతామని చెప్పి పోలీస్ ప్రొటెక్షన్ ద్వారా మాకు ఆర్డర్ మంజూరైంది సార్. మాకు వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయగలరని కలెక్టర్ గారిని, సీఎం గారి దృష్టికి వెళ్ళేలా చూడగలరని రిపోర్టర్ వారిని చాలా కోరుతున్నాం సార్.